ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ ఆత్మ తన శరీరం చుట్టే అక్కడక్కడ తిరుగుతూ ఉంటుందని మీకు తెలుసా? సహజ మరణం పొందిన వారి యొక్క ఆత్మలను యమదూత భటులు వచ్చి తీసుకెళ్లిపోతారు. కానీ ఎవరైతే అసహజంగా మరణిస్తారో వారి యొక్క ఆత్మలు అనేవి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి. చివరి చూపుల కోసం మీరు వెళ్ళినప్పుడు ఆ ఆత్మ తన శరీరం దగ్గరే కూర్చొని వచ్చిపోయే వాళ్ళని చూస్తూ ఉంటుంది. తనకెంతో ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎలా వదిలిపెట్టి వెళ్ళాలి అని బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో ఈ ఆత్మకి తన భార్య గురించి తట్టుకోలేని ఒక నిజం తెలిసి ఆ ఆత్మ అనుభవించిన మానసిక క్షోభ ఎలాంటిది, దాని తర్వాత ఆత్మ ఏం చేసింది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొక విషయం, మన రిలేటివ్స్ లో గానీ మన ఇంటి చుట్టుపక్కన వాళ్ళు గానీ చనిపోయి ఉంటే మనం వాళ్ళని చివరి చూపులు చూడడానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, అక్కడ ఏమేం పనులు మనం చేయకూడదు అనేవి కూడా చెప్తాను. ఇన్సిడెంట్ గురించి కమెంట్ చేసే హడావుడిలో పడిపోయి మీరు వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో వీడియోని ముందే లైక్ చేసేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే, నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా పర్సనల్ గా మెసేజెస్ చేస్తున్నారు. అదేంటంటే, మేము మీ వీడియో చూసి ఇన్సిడెంట్ గురించి కమెంట్ చేసినా మా కమెంట్స్ కి లైక్స్ రావట్లేదు, ఫస్ట్ చూసే వాళ్ళకి లైక్స్ వస్తున్నాయి, తర్వాత చూసే వాళ్ళకి లైక్స్ రావట్లేదు, ఎలా చెప్పండి అని. సో అందుకని నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఇంకా లైక్స్ తో సంబంధం లేకుండా ప్రతి వీడియోకి వచ్చి నేను ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేసుకుంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఇన్సిడెంట్ గురించి కమెంట్ చేసిన వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, ప్రతి వీడియోకి వచ్చి ఫైవ్ మెంబర్స్ ని సెలెక్ట్ చేసుకుంటాను. మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? నా పేరు అరుణ, మాది ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. ఇది నా లైఫ్లో జరిగిన స్టోరీ కాదు, మా మేనత్త వాళ్ళ కూతురికి జరిగింది. ఇది రీసెంట్ గానే ఒక three to four years back జరిగింది. సెకండ్ వేవ్ కరోనా టైంలో జరిగింది. మా నాన్నమ్మకి మొత్తం ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి. అంటే తను నాకు మేనత్త అవుతారు కదా, తన కూతురికి జరిగింది. తన కూతురి పేరు మీనాక్షి. మా మేనత్త వాళ్ళు మొదట్లో ప్రొద్దుటూరులోనే ఉండేవాళ్ళు. కానీ కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోయారు. వాళ్ళు బెంగళూరులో చందాపూర్లో ఉండేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట్లో వాళ్ళకి అంతా బానే ఉండేది. అసలు ఈ ఇన్సిడెంట్ అనేది మొదలైంది మా పెద్దనాన్న వాళ్ళ మనవరాలతో. మా పెద్దనాన్నకి మొత్తం ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు. అందులో పెద్ద కూతురు యొక్క కూతురు, అంటే మా పెద్దనాన్నకి మనవరాలే కదా అయ్యేది. ఆ పాప అప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఒకరోజు స్కూల్లో తను కింద పడిపోయింది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. తను కింద పడినప్పటి నుంచి కూడా ఒక నాలుగు నెలలు బానే ఉంది, అంతా నార్మల్ గానే ఉంది. తను ఇంట్లో కూడా ఇలా నేను స్కూల్లో పడ్డాననే విషయం ఎవరి దగ్గర ఏం చెప్పలేదు. అలా నాలుగు నెలల తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ స్టార్ట్ అయ్యాయి. మెల్లగా తనకి హెల్త్ ఇష్యూస్ రావడం, అసలు తను ఏమీ తినకపోవడం, దానివల్ల తను చాలా సన్నగా అయిపోయింది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడి తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు.
తనని చూసిన డాక్టర్ ఏమో తనని అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి అన్నారు. తనకి బెడ్ రెస్ట్ చెప్పారు. అలా త్రీ మంత్స్ తను బెడ్ రెస్ట్ లోనే ఉంది. అయినా సరే తగ్గలేదు. ఈ పాపను చూసిన ఇంటి పక్కన వాళ్ళు ఏం చెప్పారంటే, ఇన్ని రోజులైనా తగ్గకపోవడం ఏంటి, మీ అమ్మాయికి ఏమైనా గాలి సోకిందేమో, ఎక్కడైనా చూపించండి తీసుకువెళ్ళి అని చెప్పారు. అమ్మవారు ఒంట్లోకి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి, అసలు ఏం జరిగిందో మొత్తం చెప్తారు అని చెప్పారు. సరే అని చెప్పి కర్నూలులో ఇలా ఒక అతను చెప్పేవారు ఉంటారు అని అతని దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఆయన ఏం చెప్పారంటే, అమ్మాయిని చూసి ఈ అమ్మాయి స్కూల్లో కింద పడిపోయింది, ఆ టైంలోనే అదును చూసుకొని ఈ పాప ఒంట్లోకి ఒక గాలి సోకింది అని చెప్పారు. మరి దీనికి పరిష్కారం ఏంటండి అని అడిగితే అమావాస్య రోజు మీ అమ్మాయిని తీసుకురమ్మని చెప్పారు. సరే అని అమావాస్య రోజు తీసుకొని వెళ్ళాము. ఆయన నాలుక మీద పసుపు పెట్టారు, నిమ్మకాయలు ఇచ్చారు. ఒక నల్ల కోడితో తనకు దిష్టి తీసేసి మూడు రోడ్లు కలిసిన ఒక శ్మశానం దగ్గర పాతి పెట్టండి, దాని తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా రండి అని చెప్పారు. ఆయన చెప్పినట్టే అన్నీ చేశాక మేము ఇంటికి వచ్చి స్నానం చేసి లోపలికి వెళ్ళాము. ఆ తర్వాత వన్ మంత్ మొత్తం కూడా చాలా బాగుంది. మళ్ళీ తనకి పీరియడ్స్ వచ్చాయి. అలా వచ్చేటప్పుడు ఏంటంటే కర్నూల్లో ఒకతను ఉన్నారు అని చెప్పాను కదా, ఆయన చేతికి ఒక మంత్రించిన కడియంని వేశారు. కానీ అది ఏ మాత్రం కూడా వర్క్ అవ్వలేదు. అలా పీరియడ్స్ లో ఉన్నప్పుడు వాళ్ళు మంత్రించిన కడియంనే ఇస్తారంట చేతికి. సేమ్ మళ్ళీ ఈసారి అయితే ఇంకా ఎక్కువ అయ్యింది. అర్ధరాత్రి పూట లేచి కూర్చోవడం, ఏడవడం, అర్ధరాత్రి పన్నెండైతే చాలు తనకి తనే బయటికి వెళ్ళిపోవడం, బయటే కూర్చొని ఏడుస్తూ ఉండడం, అస్సలేమీ తినకపోవడం ఇలా చేస్తూ ఉండేది. తను అలా చేస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు తనని చూసి చాలా సఫర్ అయ్యారు. మళ్ళీ ఇలా అయ్యిందేంటి అని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. అక్కడున్న డాక్టర్స్ ఏమో ఒకసారేమో కిడ్నీ ఫెయిల్యూర్ అంటారు, ఇంకోసారేమో తనకి హార్ట్ లో ప్రాబ్లం ఉంది అని ఇలా రకరకాలుగా చెప్పేవారు. అప్పటికే తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంకా ఇలా కాదు అనుకుని కర్నూలులోనే ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి అసలు విషయం ఏంటో కనుక్కుందామని చెప్పి వీళ్ళ అమ్మా నాన్న వెళ్ళారు. తనైతే హాస్పిటల్లోనే ఉంది. తన దగ్గర వాళ్ళ రిలేటివ్స్ ని వదిలిపెట్టి వెళ్లారు. ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా ఇలా జరుగుతుందండి, రాత్రి అయితే చాలు అస్సలు నిద్రపోవడం లేదు, అర్ధరాత్రి పన్నెండు అయితే చాలు బయటికి వెళ్ళిపోదాము అని ఇలా గోల చేస్తుంది అని చెప్పారు. ఆయనేమో వాళ్ళ అమ్మగారికి ఒక పసుపు తాడుకి ఏదో ఒక చెక్కలాగా ఉంది, దానికి ఒక తాయెత్తులాగా పెట్టించారు. ప్రస్తుతానికైతే దీన్ని తీసుకువెళ్లి ముందు మీ అమ్మాయి చేతికి కట్టండి, ఇది కట్టిన తర్వాత కూడా అది పూర్తిగా వెళ్ళదు, ఎందుకంటే ఇప్పటికే అది వెళ్తుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది. సో అది మళ్ళీ రాకుండా ఉండాలంటే దానికోసం ఒక పూజ చేయాల్సి ఉంటుంది. ఒక పది రోజుల తర్వాత మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని రండి, పూజ చేద్దాము అని చెప్పారు. సరే అని వీళ్ళు బెంగళూరు తీసుకొచ్చి అలాగే పాప చేతికి కట్టారు. తను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా అయ్యింది. అది కట్టిన తర్వాత మొత్తం నయమైపోయింది. ఒక వారం తర్వాత తను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కూడా అయిపోయింది. ఇంకా అంతా నార్మల్ గానే ఉంది. కానీ ఆ పూజారి గారు పూజ చేయాలి, పూజకి రమ్మని చెప్పారు కదా, వీళ్ళ దగ్గర డబ్బులు లేక ఒక పది రోజుల తర్వాత వెళ్దాంలే అనుకునే లోపలే తను చనిపోయింది. ఈ చనిపోయిన పిల్లకి ఏంటంటే వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
ఈ అమ్మాయి చనిపోయిన ఒక పదకొండు రోజుల వరకు కూడా ఎవ్వరికి ఏమీ కనిపించలేదు, అంతా బానే ఉంది. పదకొండు రోజుల తర్వాత ఇంకా వాళ్ళ బాబాయ్కి కనిపించేది, నువ్వు రా బాబాయ్ నా దగ్గరికి, పిన్ని వద్దు తమ్ముడు వద్దు, నువ్వు రా బాబాయ్ అని ఇలా చెప్పేది. ఇంకా వాళ్ళ బాబాయ్ ఏమో నాకు పాప ఇలా ఇలా కనిపిస్తుంది, ఇలా ఇలా అంటుంది నాతో అని అందరికీ చెప్పేవాడు. కానీ వాళ్ళింట్లో వాళ్ళు ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఎందుకంటే తను ఫుల్గా డ్రింక్ చేసేవాడు, తాగేసి ఏదో వాగుతున్నాడులే అని ఎవ్వరూ కూడా పట్టించుకునే వాళ్లే కాదు. అప్పటికే ఆయన వయసు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాలు అలా ఉంటాయి. ఇంకా ఈయనేంటంటే ప్రతిరోజు కూడా పాప ఇలా ఇలా కనిపిస్తుంది, నువ్వు రా బాబాయ్ అని ఇలా ఇలా అంటుంది అని ప్రతిరోజు కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పేవాడు. వీడేంటి ఇలా చెప్తున్నాడు, ఒక రోజంటే ఏదో తాగి వాగాడులే అనుకున్నాము, కానీ రోజు ఇలా చెప్తున్నాడంటే ఏదో అనుమానంగానే ఉంది అనుకుని బెంగళూరులోనే ఒక మంత్రవాది దగ్గరికి తీసుకువెళ్ళి అడిగారు. ఆయనేమో అవును తను చెప్పిందంతా నిజమే, ఆ పాప తనకి కనిపిస్తూ ఉంది, తను చిన్నతనంలోనే గాలి సోకి చనిపోయింది కదా, అమ్మాయి ఆత్మ ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడిక్కడే తిరుగుతుంది, అమ్మాయి ఆత్మ ఇక్కడే ఉంది, మీరేం చేస్తారంటే గుడికి వెళ్ళి ఒక రోజు నిద్ర చేసి రండి, ఆ నిద్ర అయిపోయిన తర్వాత నేను కొన్ని మంత్రించిన నిమ్మకాయలను ఇస్తాను, వాటిని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి అని చెప్పారు. సరే అని ఆయన చెప్పినట్టే గుడిలో ఒక రోజు రాత్రి నిద్ర చేసి వచ్చి ఆయన దగ్గర నిమ్మకాయలు తీసుకుని వచ్చి దిండు కింద పెట్టుకొని పడుకునేవాళ్ళు. అలా ఒక త్రీ డేస్ వరకు ఈయనకి బానే ఉంది, ఆ పాప ఏం తనకి కనిపించలేదు. వీళ్ళ బాబాయ్ ఏంటంటే బిజినెస్ చేస్తారనమాట. ఆయనకు ఒక షాప్ ఉంది. ఆయన బిజినెస్ చేసేటప్పుడు తను మళ్ళీ ఆ షాప్ దగ్గరకు వచ్చి నిలబడడం, సేమ్ నాతో నువ్వు రా బాబాయ్ అని ఆ షాప్ దగ్గరకు వచ్చి నిలబడి కనిపించేదంట. మళ్ళీ ఆ పాప ఈయనకి ఇలా కనిపిస్తుంది అని చెప్పి ఆయన తాగడం ఇంకా ఎక్కువ చేశారు. ఇంకా వీళ్ళింట్లో వాళ్ళకి అనుమానం మొదలైంది, ఏంటి వీడిలా చేస్తున్నాడు, రోజు రోజుకి ఎక్కువ తాగుతున్నాడు, మళ్ళీ ఏమైనా అవుతుందా అని కొద్దిగా ఆలోచన చేసి ఎందుకైనా మంచిది ఒకసారి మళ్ళీ తన దగ్గరికి తీసుకొని వెళ్దాము అనుకున్నారు. ఎందుకంటే ఇట్లానే తనని వదిలేస్తే కాదు కదా అని చెప్పి. ఇంకా ఇంతలోనే ఇంటి చుట్టుపక్కనున్న వాళ్ళు కూడా చెప్పారు, మాకేదో అనుమానంగా ఉంది, మీ అమ్మాయి మాకు కూడా కనిపిస్తుంది, అలా కనిపిస్తుంది, ఇలా మాయమైపోతుంది, మాకే కనిపిస్తుందంటే ఇంకా వాళ్ళ బాబాయిని ఎంత ఇబ్బంది పెడుతుందో, ఎందుకైనా మంచిది ఒకసారి తనని పూజారి గారి దగ్గరికి తీసుకొని వెళ్ళండి అని చెప్పారు. సరే అని ఇంకా రెండు రోజుల్లో కర్నూలు వెళ్ళి చూపించుకుందామని అందరూ అనుకున్నారు. కర్నూలు వెళ్లే రోజు కూడా వచ్చింది. ఇంకా ఆ రోజు ఈయన పొద్దున్నే లేచి స్నానం చేసి వస్తానని బాత్రూమ్కి వెళ్ళాడు. ఇంకక్కడ ఏమైందో ఏమో తెలియదు గాని తను బాత్రూంలోనే కాలు జారి పడిపోయాడు. అసలు ఎలా పడ్డాడో కూడా తెలియదు. ఆయన పడడం పడడంతోనే తన తలలో నుంచి మెదడు బయటకు వచ్చేసింది. ఇంకా ఆయన లెగవను కూడా లెగవడం లేదు, కోమాలోకి వెళ్ళిపోయాడు. అది చూసిన ఇంట్లో వాళ్ళు ఏ రకంగా ఏడ్చారో వెంటనే తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మూడు రోజులు కూడా తను హాస్పిటల్ బెడ్ మీదే కోమాలో ఉన్నారు. ఆ తర్వాత నాలుగో రోజు ఆయన కూడా చనిపోయారు. కరెక్ట్ గా ఈ అమ్మాయి చనిపోయిన ఎనిమిది నెలల లోపే వాళ్ళ బాబాయ్ కూడా చనిపోయారు. ఇంటికి తీసుకొచ్చారు ఆయన్ని. చనిపోయిన తర్వాత మామూలుగా రిలేటివ్స్ అందరూ కూడా చివరి చూపుల కోసం ఇంటికి వస్తూ ఉంటారు కదా.
అలా మా రిలేటివ్స్ అందరూ కూడా ఆయన్ని చూడ్డానికి వచ్చారు. ఇదంతా జరిగింది బెంగళూరులోనే. స్టార్టింగ్ లో మా మేనత్త కూతురికి ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పాను కదా, మీనాక్షికి. తను కూడా ఈయన్ని చూడ్డానికి వచ్చింది. ఈ అమ్మాయికి తను మేనమామ అవుతారు. అమ్మాయికి ఏంటంటే పెళ్ళై ఒక పదిహేను సంవత్సరాలైనా ఇంకా పిల్లలు లేరు. ఆ రోజంతా ఈ అమ్మాయి ఆయన తల దగ్గరే కూర్చొని ఏడుస్తూ ఉంది. బెంగళూరులోనే దహనం చేసేసారు ఆయన్ని. చనిపోయిన దగ్గరే అందరూ కర్మకాండలు ముగించుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి వెళ్ళిన దగ్గర నుంచి ఈ అమ్మాయికి అసలు హెల్తే బాగుండడం లేదు. ఈ అమ్మాయి ఏంటంటే అంతకుముందు పూజలు బాగా చేసేది. అలాంటిది ఎప్పుడు కూడా నీరసంగా పడుకోవడం, పూజలు చేయకుండా ఉండడం ఇలా చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఇద్దరే ఉంటారు. పెళ్ళయి పదిహేను సంవత్సరాలైనా వీళ్ళకి పిల్లలు లేరు కదా, సో పిల్లలు పుట్టడానికి వీళ్ళు మెడిసిన్ వాడుతున్నారు. ఇంకా మేమందరం ఏమనుకున్నామంటే ఆ మెడిసిన్ తను వాడుతుంది కదా, ఆ మెడిసిన్ పవర్ వల్ల తనకి ఇలా ఉంటుందేమో, నీరసంగా ఉంటుందేమో అని ఎవ్వరం కూడా అంతగా పట్టించుకోలేదు. ఇంకా ఇంటి చుట్టుపక్కన వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకవేళ కన్సీవ్ అయ్యిందేమో తను, అందుకే ఇలా ఉందేమో అనుకునేవాళ్ళు. ఇంకొక రోజు ఏం జరిగిందంటే అది అమావాస్య రోజు. ఇంకమ్మాయి ఊరికనే ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంది. ఆ టైంలో వాళ్ళ హస్బెండ్ ఇంట్లో లేరు, నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోయారు. ఇంటి పక్కన నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళేమో ఆ ఏడుపు సౌండ్లు విని ఏమైంది, ఎందుకు ఇలా తను ఏడుస్తుంది, అసలు ఏం జరిగింది, తను ఇంతలా బాధపడుతుంది అని తన దగ్గరికి వెళ్ళి అడిగితే తనేమో నేను ఇక్కడుండను, నాకు చనిపోవాలి అనిపిస్తుంది, నాకు అసలు బతకడమే ఇష్టం లేదు, నాకు బాగా భయమేస్తుంది అని చెప్పి ఊరికూరికనే ఏడుస్తుంది. ఇంకా వాళ్ళేమో ఏం కాదులే అమ్మా, మేమున్నాం కదా, భయపడకు, అయినా ఇప్పుడు ఏమైందని అంతలా భయపడుతున్నావు అని ఆ రోజు ఈ అమ్మాయికి కొంచెం ధైర్యం చెప్పారు. ఆ టైంలో అందరు ఏమనుకున్నారంటే ఇంకా పిల్లలు లేరు కదా, తను మెడిసిన్ వల్ల పిల్లల కోసం ఆలోచించి ఆలోచించి ఇలా చేస్తుందేమో అని అనుకున్నారు. ఈ అమ్మాయికి ఏంటంటే అంతకు ముందే పిల్లలు పుడతారు అని చెప్తే పసురు మందు కూడా తాగించారు, దానివల్ల మేబీ ఇలా జరుగుతుందేమో అనుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఒక రోజు రాత్రిపూట, అప్పుడు టైం పదకొండు పన్నెండు ఆ మధ్యలో వాళ్ళ హస్బెండ్ నైట్ షిఫ్ట్ కి వెళ్ళిపోయిన తర్వాత తనేమో బయటికొచ్చి దారి పట్టుకొని వెళ్ళిపోతుంది. అసలు ఎక్కడికి వెళ్తుందో కూడా తెలీదు, అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా పక్కింట్లో ఒక ఆయన ఉండేవాడు. ఆయన డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే ఈవినింగ్ సిక్స్ నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు. నైట్ షిఫ్ట్ డ్యూటీ చేసే వాళ్ళకి షిఫ్ట్ వన్ షిఫ్ట్ టూ అలా ఉంటాయంట. షిఫ్ట్ వన్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు, షిఫ్ట్ టూ వచ్చేసి ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు. అయితే అప్పుడే ఆయన డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఏమో రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్ళడం చూసి ఏంటి తను ఇలా వెళ్తుంది అని తన దగ్గరికి వెళ్ళి ఎక్కడికమ్మా వెళ్తున్నారు ఈ టైంలో అంటే, తెలీదు కానీ నేను వెళ్ళాలి, నన్ను ఎవరో రమ్మని పిలుస్తున్నారు, నేనైతే ఇంట్లో ఉండను, నాకు బాగా భయమేస్తుంది అని ఇలా చెప్తుందంట.
ఇదేంటి తను ఇలా మాట్లాడుతుంది అని ఇంకా ఆయనకి డౌట్ వచ్చేసి ఈమె చెయ్యి పట్టుకొని, లేదమ్మా రా ఇంటికి వెళ్దాం, ఈ టైంలో బయటికి వెళ్ళడం అంత మంచిది కాదు అని అన్నాడు. అయినా సరే ఈ అమ్మాయి వినకపోయేసరికి తన చెంప మీద ఒక్కటి పీకి ఇంటికి తీసుకొని వచ్చారు. అప్పుడు కూడా ఏదో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిందిలే తను, పిల్లలు పుట్టలేదని చెప్పి, అందులోనూ అత్తామామ కూడా టార్చర్ పెట్టేవాళ్ళు పిల్లలు లేరని చెప్పి, సో అందుకే అలా ఉంటుందిలే అని పట్టించుకోలేదు. తనకి పీరియడ్స్ వచ్చి కూడా ఫోర్ మంత్స్ అలా అవుతుంది. పీరియడ్ అయితే అవ్వలేదు, కన్సీవ్ అయ్యిందేమో అనుకున్నాము. ఒక రోజు ఏం జరిగిందంటే ఇంకా ఈ అమ్మాయి బిహేవియర్ ని అబ్జర్వ్ చేసిన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు తనంతకు ముందు ఇలా ఉండేది కాదు కదా, ఏదో సంథింగ్ ఉన్నట్లుంది అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి తనకి హనుమాన్ చాలీసా బుక్ ఇచ్చి చదవమన్నారు. తనేమో అసలు ఆ బుక్ ని చదవలేకపోతుంది, నా వల్ల కాదు అని ఒకటే ఏడుస్తుంది. సరే అని మళ్ళీ వీళ్ళేం చేశారంటే ఆ హనుమాన్ చాలీసానే మళ్ళీ టీవీలో ప్లే చేశారు. అది విని తను టీవీ ఆఫ్ చేయండి, ఆఫ్ చేస్తారా లేదా అని గట్టి గట్టిగా అరుస్తుంది, ఏడుస్తుందంట. వాళ్ళకి ఇంకా డౌట్ వచ్చి వెంటనే వాళ్ళ హస్బెండ్ కి ఇమీడియట్ గా కాల్ చేశారు. నీ భార్యకి ఏదో గాలి సోకిందయ్యా, నువ్వు తొందరగా ఇంటికి రా అని తను ఆఫీస్ లో ఉంటే ఇంటికి పిలిపించారు. ఆయన కూడా పాపం వెంటనే వచ్చి తనని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చారు. అసలు ఈ అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లోకి లోపలికి కూడా వెళ్ళేది కాదు, బయటే ఉండేది. ఒకవేళ బలవంతంగా లోపలికి లాక్కెళ్ళినా సరే బయటకు వచ్చేసి గేట్ బయటే ఉండేది. సరేలే తను ఇలా చేస్తుంది అని చెప్పి మళ్ళీ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. వీళ్ళత్తమ్మ వాళ్ళు ఇదంతా నమ్మకుండా ఇవేం ఉండవులేరా, అన్ని ఉత్తి మాటలు, మేము పిల్లలు పుట్టడం లేదని పద్దాకలు ఇలా ఏదో ఒకటి అంటున్నాం కదా, అందుకేనేమో తను ఇలా డ్రామాలాడుతుంది, తను ఇలా బిహేవ్ చేస్తుంది, ఎందుకు అమ్మాయికి అసలు భయం ఎందుకు, ఏడుపెందుకు అని ఇలా అంటున్నారు. అలా ఒక రెండు నెలలు వాళ్ళ ఇంట్లోనే ఉంది. వాళ్ళ హస్బెండ్ కూడా జాబ్ రిజైన్ చేసేసి అక్కడి నుంచి వచ్చేసారు. వాళ్ళ అమ్మ వాళ్ళేమో రామ్మ మా ఇంటికి, మా ఇంట్లో ఉండు అంటే అస్సలు నేను అక్కడికి రానంటే రాను అని వాళ్ళతో ఇలా అంటుంది. తను యాక్చువల్ గా కన్సీవ్ అయి ఉంది అప్పుడు, కానీ అబార్షన్ అయిపోయింది. ఇలా ఒకసారి కూడా కాదు, రెండు సార్లు అబార్షన్ అయ్యింది. ఇంక ఇలా అయితే కుదరదులే, ఎవరినైనా కనుక్కుంటాము అని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఒకరోజు ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ లేని టైంలో ఒక్కటే తను బయటికి వెళ్ళిపోయి ఎవ్వరికీ చెప్పకుండా వాళ్ళ ఇంటి పక్కన ఒక హిజ్రా ఉంటే తన దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళ దగ్గర ఏంటంటే అక్క దేవతలు అని కొలుస్తూ ఉంటారు. ఆయన ఏంటంటే ఇలాంటివన్నిటికీ చెప్తారు. ఈ అమ్మాయికి మరి ఎలా తెలిసిందో ఏమో ఎవ్వరికి చెప్పా పెట్టకుండా ఆ హిజ్రా దగ్గరికి వెళ్ళింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ అసలు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఊరంతా వెతుకుతున్నారు. ఇంతలో ఆ హిజ్రా వాళ్ళ నాన్న వీళ్ళింటికొచ్చి చెప్పారు, అమ్మాయి మా ఇంటికి వచ్చింది, మా దగ్గరే ఉంది అని. ఈ అమ్మాయి ఒంటి మీద ఏదో గాలి సోకినట్టుంది, మీరంతా కూడా మా ఇంటికి రండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళత్త మామ వీళ్ళ ఆయన అందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పటికి కూడా వీళ్ళకేం తెలీదు, అంతే నిలబడి చూస్తూ ఉన్నారు. ఇంకా హిజ్రా ఏం చేశారంటే ఇంకా మామూలుదే అయి ఉంటుందిలే అని చెప్పి ఒక తాయెత్తుని కట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేతి నుంచి తీయకు అని చెప్పారు. అక్కడి నుంచి ఇంటికి వచ్చాక ఒక టూ డేస్ అయితే అమ్మాయి చాలా బాగుంది. ఆ తర్వాత మళ్ళీ తనకి పీరియడ్ వచ్చేసింది. ఇంకా మళ్ళీ స్టార్ట్ అన్నమాట. అస్సలు అన్నం తినేదే కాదు. ఒకవేళ ఎవరైనా బలవంతంగా అన్నం తినమ్మా అని పెడితే నాకొద్దు నాకొద్దని చెప్పాను కదా, నన్ను వదిలేయండి, ఎందుకు నన్ను ఇంత టార్చర్ చేస్తున్నారు అని ఊరికూరికనే ఏడ్చేసేది. తేపులు కూడా అదో భయంకరంగా ఒక రకంగా వస్తాయి, బేవ్ బేవ్ అని. అది వింటున్న మనకి చాలా ఎబ్బెట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా తన పక్కన కూర్చున్న స్మెల్ భరించలేని వాసన వచ్చేసేది. అదెలా అంటే నీచు వాసన లాగొచ్చేది. ఇంకా చిరాకనమాట. ఈ అమ్మాయికి ఎప్పుడూ కూడా నిద్రపోతూనే ఉండేది. వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో అయితే అసలు నీచు వాసన అనమాట. ఎవరో ఒక మనిషి కనుక చనిపోతే ఎలా స్మెల్ వస్తుందో అలా వచ్చేది. ఈ అమ్మాయి అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఉండడానికి కారణం ఏంటంటే, వీళ్ళమ్మ వాళ్ళ ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. వాళ్ళ ఇంట్లో నిత్యం కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. వాళ్ళమ్మ వాళ్ళ ఇంటికను వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్సే. తను వాళ్ళ ఇంటికి రావట్లేదని ఇంకా వాళ్ళమ్మే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వచ్చి డైలీ వాళ్ళ కూతుర్ని చూసుకునేది. ఎందుకంటే తను పీరియడ్స్ అయ్యి ఉంది కదా, హెవీ బ్లీడింగ్ అవుతూ ఉండేది. ఇంక ఇలా కాదు అనుకొని మళ్ళీ ఆ హిజ్రా దగ్గరికి ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మే తీసుకొని వెళ్ళింది. ఆయన ఏం చేశారంటే ఒక తమలపాకులో నల్లగా కాటుకులాగా ఒక ద్రవంలా ఉంటుంది, దాన్ని అంజనం అంటారు. అంజనం వేసి చూశారు. దానిలో ఏం కనిపించిందంటే ఈ అమ్మాయికి ఒక ఆత్మ పట్టింది అని. ఇంకా హిజ్రా ఆయన ఏం చెప్పాడంటే, సరేలే మీరందరూ కూడా దూరం ఉండండి, నేను తనని పూజలో కూర్చోబెట్టి కనుక్కుంటాను ఎవరో అని. ఆయన ఒక బియ్యం పిండితో ఒక ముగ్గులాగా వేసి దాని మీద పసుపు కుంకుమ వేసి నాలుగు మూలలు కూడా నాలుగు నిమ్మకాయల్ని పెట్టి ఎర్ర మిరపకాయల్ని ఐదైదు చొప్పున ఆ నిమ్మకాయల చుట్టూ కూడా మొత్తం ఇరవై మిరపకాయల్ని పెట్టారు. ఆ తర్వాత బొగ్గుని కూడా నాలుగు దిక్కుల వైపు పెట్టాడు. అలా పెట్టి తనని ఆ ముగ్గులో కూర్చోబెట్టాడు. ఆ తర్వాత అమ్మాయికి కోడి రక్తం ఉంటుంది కదా, దాన్ని పట్టించాడు. ఆ తర్వాత మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. ఇంకాయన ఎవరు నువ్వు చెప్పు, ఏం కావాలి, ఎందుకు ఈ అమ్మాయి ఒంట్లోకి వచ్చావు అని అడిగాడు. అప్పుడు కూడా అసలు తనేం పలకట్లేదు, అసలు ఏం మాట్లాడట్లేదు. ఆ అమ్మాయి అయితే కళ్ళు మూసుకునే ఉంది. ఆ తర్వాత ఈయనేం చేశాడంటే వేప చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలతో కొట్టాడు. తల మీద, రెండు భుజాల మీద, కడుపు మీద, కాళ్ల మీద, పాదాల మీద, బ్యాక్ సైడ్ కూడా కొట్టాడు. మొత్తం తొమ్మిది సార్లు కొట్టాడు. అలా కొట్టి మంత్రాలు చదివాడు. అప్పుడు ఆ ఆత్మ బయటికి వచ్చి, వద్దు కొట్టద్దు, నేను చెప్తాను అని, నా పేరు నరసయ్య, నేనే ఈ అమ్మాయి ఒంట్లోకి వచ్చాను అంటే ఆయనేమో ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు అంటే చెప్పలేదు. మళ్ళీ ఈయనేమో చెప్తావా లేదా అని కొట్టాడు. మళ్ళీ ఈ అమ్మాయి తల మీద నుంచి ఐదు నిమ్మకాయల్ని కోసాడు. అప్పుడు తను చెప్పాడు, లేదు నేను చనిపోయినప్పుడే ఈ అమ్మాయి నా తల దగ్గరకు వచ్చి కూర్చుంది, అందుకే నేను అమ్మాయిని ఆవహించాను అని. ఇంకా అక్కడున్న వాళ్ళందరూ ఈయన్ని అడిగారు, ఎందుకు వచ్చావు నువ్వు, నీ భార్య అంటే నీకు చాలా ఇష్టం కదా, నీ భార్యను చూడ్డానికి వచ్చావా, నీ భార్యని పిల్లల్ని చూసుకోవడానికి వచ్చావా? ఈయన చనిపోక ముందేంటంటే ఈయనకి వాళ్ళ భార్య అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, నీ భార్యను చూస్తావా, పిలిపించమా అంటే లేదు వద్దు అన్నాడు. అదేంటి నీ భార్య అంటే నీకు చాలా ఇష్టం కదా, ఎందుకు వద్దు అంటున్నావు, పోనీ నీ కొడుకునైనా చూస్తావా అని అంటే, నీ కొడుకుని ఇక్కడికి పిలిపిస్తాం గాని చూసి వెళ్ళిపో, వెళ్ళిపోవాలి, నువ్వు వెళ్ళిపోతాను అంటే పిలిపిస్తాము చెప్పు అంటే వద్దు అన్నాడు.
ఈయనకుంది కూడా ఒక్కడే కొడుకు, ఆడపిల్లలు లేరు. పోనీ ఆడపిల్లలంటే ఇష్టం కాబట్టి వాళ్ళన్న వాళ్ళ కూతుర్ని చూడాలనుకుంటున్నాడేమో అని, పోనీ మీ అన్న కూతుళ్ళని చూడాలి అనుకుంటున్నావా అని అడిగారు. వాళ్ళన్న పిల్లలంటే ఈయనకి చాలా ఇష్టం, అందుకే అడిగారు. దానికి కూడా ఈయన వద్దు అన్నాడు. మరి ఇంకైతే ఎందుకు వచ్చావు చెప్పు, లేకపోతే నేను బాగా కొట్టాల్సి వస్తుంది అని అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇంకా బాగా చెడ్డగా బండ బూతులు తిట్టారు అందరూ కూడా. ఇంకా తనేమో వద్దు నన్ను తిట్టకండి నేను చెప్తాను అని చెప్పాడు. తనేం చెప్పాడంటే వీళ్ళిద్దరిది కూడా ప్రేమ వివాహం. వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ కలిసి మెలిసి బాగున్నారు, ఎప్పుడూ కూడా గొడవ పడలేదు, ఏం లేదు. వీళ్ళిద్దరూ కూడా చిలక గోరింకల్లాగా కలుసున్నారు. ఈ భార్యాభర్తలిద్దరూ కూడా అలా ఉండడం నాకు నచ్చలేదు, నాకు లేని జీవితం తనకెందుకు దక్కాలి అని. అప్పుడు వాళ్ళందరూ నీ జీవితానికి ఏమైందయ్యా, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, ఈ అమ్మాయికైనా పిల్లలు లేరు అని వాళ్ళు బాధపడుతున్నారు, నీకన్నా ఒక కొడుకున్నాడు కదా, మరెందుకు వచ్చావు అని అడిగితే, అసలు నేను చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే నా ఆత్మ కూడా నా శరీరం చుట్టూ తిరుగుతూనే ఉంది. ఆ రోజే నాకు తెలిసిన విషయం ఏంటంటే మా అన్నకి నా భార్యకి సంబంధం ఉంది అని. ఆ రోజే తెలిసింది నా భార్య ఎలాంటి పనులు చేస్తుందా అని. అప్పుడే ఈ అమ్మాయి కూడా అక్కడికి వచ్చింది. వచ్చి నా తల దగ్గర కూర్చొనుంది. ఇంకా నేను వెంటనే ఈ అమ్మాయి బాడీలోకి వచ్చేసాను. మళ్ళా నేను దహన సంస్కారాలన్నీ అయిపోయిన తర్వాత పదకొండు రోజుల తర్వాత నేను నా భార్య పిల్లల దగ్గరికి వెళ్ళి నా భార్యకి పట్టాలి అనుకున్నాను. ఆ తర్వాత నా భార్య ఒక రోజు తను అమావాస్యకి ఎలా కనుక్కుందో ఏం చేసిందో నాకైతే తెలియదు. తనకి మరొక రోజు నేనైతే కనబడ్డాను. అప్పుడు నేను నా భార్యతో, ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, ఎందుకు నన్నింత మోసం చేశావు, నా సొంత అన్నతోనే నువ్వు అక్రమ సంబంధం పెట్టుకుంటావా, నేను నీకు ఏం లోటు చేశానని నువ్వు ఇలా చేశావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా, మరెందుకు ఇవన్నీ చేశావు అని ఇలా అడిగితే ఆ మరుసటి రోజే నా భార్య వేరే వారి దగ్గరికి వెళ్ళి, నేను అసలు నా ఇంట్లోకి గాని నా భార్య మీద కానీ నా పిల్లల మీద కానీ అసలు వాళ్ళ దరిదాపులకు కూడా రాకుండా తాయెత్తులు కట్టించుకున్నారు, అందుకే నేను వాళ్ళ దగ్గరికి పోలేకపోయాను, ఇంకా ఈ అమ్మాయిని కూడా వదులుకోవద్దు అని మళ్ళీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసాను. నేను తన ఒంట్లోనే దాదాపు ఒకటిన్నర సంవత్సరం వరకు ఉన్నాను, బయట పడకుండా. ఎలాగైనా సరే తనని నాతో పాటే తీసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నాను. కాకపోతే వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు హనుమాన్ చాలీసా ఈ అమ్మాయి చేత చదివించి నన్ను గుర్తుపట్టేశారు. అందుకే అదే రోజు రాత్రి తనని ఎలాగైనా సరే చంపేసి నాతో పాటు తీసుకువెళ్లాలని బయటికి తీసుకెళ్లిపోయాను. కానీ అప్పుడే తనని వేరే వాళ్ళు చూసి ఇంటి వరకు తీసుకొచ్చారు అని చెప్పాడు. దానికి ఆయనేమో, నువ్వు ఇలా ఈ అమ్మాయి ఒంట్లో ఉంటే ఎలా, తప్పు చేసింది నీ భార్య, ఈ అమ్మాయి కాదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బాగా కొట్టారు. నేను ఇంకా ఇక్కడికి రాను, వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, అతను ఈ అమ్మాయి ఒంట్లో నుంచి వెళ్ళిపోయిన ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే మళ్ళీ వాళ్ళ సిస్టర్కి పట్టారు. అసలు తనకైతే గొంతులో నుంచి మాట అనేదే వచ్చేది కాదు. తన చూపుల బిహేవియర్లో కూడా అన్ని తేడా తేడాగా ఉండేది. త్రీ మంత్స్ వరకు కూడా ఈ అమ్మాయి చాలా నరకం చూసింది. అప్పుడు మొదట్లో ఒక అమ్మాయికి పట్టాడు అని చెప్పాను కదా, ఆ అమ్మాయి తరపు వాళ్ళు ఇలా మా అమ్మాయికి కూడా పట్టాడు, ఇలా ఇలా ఇబ్బంది పట్టాడు, ఇలా ఇలా చేశాడు, మేము ఒక అతని దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాము అని ఆ వివరాలన్నీ చెప్తే వాళ్ళ సిస్టర్ని కూడా సేమ్ ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆయనేమో అమ్మాయికి మొత్తం పూజ అంతా చేసి చేతికి ఒక కడియం లాగా వేసి ఆ ఆత్మని ఒక గాజు సీసాలో బంధించేశారు. అదే రోజు అర్ధరాత్రి పన్నెండింటికి శ్మశానం దగ్గరికి తీసుకువెళ్ళి ఉట్టి కొడతారు కదా, కుండలో అన్నం మొత్తం పెట్టుకొని వెళ్ళి ఆ కుండని ఉట్టిలాగా శ్మశానంలోనే పగలగొడతారు. అక్కడే గుంట తవ్వి ఆ గాజు సీసాలో బంధించిన ఆత్మనైతే పూడ్చిపెట్టి మళ్ళీ ఇంటికి వచ్చేసారు. ప్రెజెంట్ అయితే వాళ్ళందరూ బానే ఉన్నారు, అంతా బానే ఉంది, ఏం ఇబ్బంది కూడా లేదు. చూసారా కొంతమంది జీవితాల్లో జరిగే ఇన్సిడెంట్స్ ఎలా ఉంటాయంటే అసలు అవి ఎక్కడ మొదలవుతాయో తెలియదు, ఎక్కడికొచ్చి అంతమవుతుందో కూడా తెలియదు. ఫస్ట్ ఒక చిన్న పాప చనిపోయింది, తర్వాత వాళ్ళ బాబాయ్కి కనిపించి వాళ్ళ బాబాయ్ కూడా చనిపోయాడు. ఈయన చనిపోయినప్పుడు ఒక అమ్మాయి వచ్చి తన తల దగ్గర కూర్చుందని ఆ అమ్మాయి బాడీలోకి వచ్చేసాడు. సరే, ఆ చిన్న పాప అంటే బాబాయి ఓన్ రిలేషన్ కాబట్టి ఓకే, అందులోనూ బాబాయ్ అంటే ఇష్టం కాబట్టి కనిపించింది, అదంతా అయిపోయింది. కానీ ఈ ఇన్సిడెంట్ లో మెయిన్ గా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా మీ రిలేటివ్స్ లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా సరే చనిపోయినప్పుడు వాళ్ళ చివరి చూపుల కోసం అని వెళ్ళినప్పుడు దూరంగా నిలబడి చూడండి తప్ప వెళ్ళి వాళ్ళ తల దగ్గర కూర్చోవద్దు. అమ్మాయి అలా కూర్చోవడం వల్లే ఇంత నరకాన్ని అనుభవించింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఆ ఆత్మ అమ్మాయి బాడీలోనే ఉండి అస్సలు బయట పడకుండా ఎవ్వరికి కూడా డౌట్ రాకుండా అమ్మాయిని తీసుకువెళ్ళిపోవాలని తనతో పాటు చూశాడు. కానీ అదైతే కుదరలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా సరే అంతకు ముందులా కాకుండా కొంచెం వైల్డ్గా వాళ్ళ బిహేవియర్ ఉంటే వాళ్ళను ఏదో డిప్రెషన్లో ఉందేమో లేకపోతే మెడిసిన్ ప్రభావం వల్లనేమో అని ఇలా లైట్ తీసుకోకుండా కొంచెం వాళ్ళని పట్టించి ముందే తీసుకొని వెళ్ళుంటే ఇంత దూరం వచ్చేది కాదేమో. ఆ టైంలో తను కన్సీవ్ అయ్యింది, మేబీ అబార్షన్ కూడా అయ్యుండేది కాదేమో. అండ్ ఇలాగే మొదట్లో ఆ చిన్న పాప విషయంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు చాలా అశ్రద్ధ చేశారు. ఆయన చెప్తూనే ఉన్నాడు తాయెత్తు కట్టినా అది వెళ్ళదు, ఒక పూజ చేయాల్సి ఉంటుంది అని. కానీ వాళ్ళు పదివేల డబ్బులు మనం ఎక్కడి నుంచి తీసుకురాగలమని ఆ పాపను తీసుకెళ్లలేదు. సో రెండు రోజుల్లోనే ఆ పాప కూడా చనిపోయింది. డబ్బుల కంటే ఒక మనిషి ప్రాణం విలువ ఎక్కువ కదా. డబ్బుదేముంది, ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ మనిషి పోతే మళ్ళీ తిరిగి రాలేడు కదా. డబ్బుల గురించి ఆలోచించకుండా వాళ్ళ పేరెంట్స్ ముందే ఈ పాపను తీసుకెళ్ళుంటే పాప బతికేది, వీళ్ళ బాబాయ్ కూడా బతికుండేవాడు, ఈ అమ్మాయి కూడా ఇంత టార్చర్ ఉండేది కాదు. కానీ ఏం చేస్తాం, వాళ్ళ జీవితాల్లో అలా జరగాలని రాసుందేమో. అందుకే తలరాతని ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు.
ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య నిజస్వరూపం తెలియాలి అని రాసి పెట్టిందేమో, అందుకే ఆయనకు ఆ విషయం తెలిసింది. లేకపోతే ఇంకెన్ని రోజులు మోసం చేస్తూ ఉండేదో ఆ మహాతల్లి. మీకంటూ ఒక జీవితం ఉంది, చక్కగా భర్త ఉన్నాడు, పిల్లలున్నారు, మరి ఇంకెందుకు ఇవన్నీ? ఈ ఇల్లీగల్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో ఎన్ని రోజులైనా సరే మీరు ఎంత గుట్టుగా పెట్టి నడిపిన ఆ వ్యవహారాన్ని ఏదో ఒక రోజు అది బయట పడుతుంది. అప్పుడు మీరే ప్రాణం, మీరే సర్వస్వం అనుకున్న వాళ్ళకి మీరంటేనే అసహ్యం పుడుతుంది. అంత దూరం తెచ్చుకోవడం ఎందుకు? అసలు వావి వరుసలు మర్చిపోయి ప్రవర్తించే వాళ్ళకి ఏం చెప్పినా కూడా అర్థం కాదు. సో ఇదండి ఇన్సిడెంట్, విన్నారు కదా. ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.